హాయ్ అండి. సుమతీ శతక పద్యము. తలనుండు విషము ఫణికిని విలయంగ తోకనుండు వృశ్చికనమ వృశ్చికమునకున్ తలతోక ఎనకయుండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి. యొక్క సుమతి పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందాం. తల నుండి విషము ఫణికిని అంటే పాముకు విషం నోటిలో ఉన్న కూరల్లో ఉండును. అలాగే విలయంగా తోక నుండి వృశ్చికమునకున్ అంటే తేలుకు విషము తోక చివర ఉండును. తలతోక వెనకయుండును అట్లా అంటే తేలుకు విషము తోక చివర ఉంటుందన్నమాట. కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి అంటే దుర్మార్గుడికి శరీరం అంతా విషం వ్యాపించి ఉంటుంది. అందుచేత దుర్మార్గుడితో చాలా జాగ్రత్తగా ఉండవలెను అని ఈ యొక్క పద్యం యొక్క భావం అన్నమాట. సుమతి శతకం యొక్క పద్యం అన్నమాట ఇది. అలాగే ఇంకా ఒక పద్యం చూద్దాం. కూరిమి గల దినములలో నేరములెన్నడను కలుగనేరవు, మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే దోచుచుండు నిక్కము సుమతి. భావం, కూరిమి గల దినములలో అంటే ఒకరికి ఒకరు స్నేహంతో ఉన్నంతకాలం నేరములు ఎన్నడూను కలుగనేరవు అంటే వారి మధ్య నేరములు రావు. అలాగే మరి ఆ కూరిమి విరసంబైనను అంటే ఎప్పుడైతే స్నేహము చెడిపోతుందో వెంటనే ఒప్పులు తప్పులుగా కనపడతాయి. నేరములే దోచుచుండు నిక్కము సుమతి, అట్లా తప్పులు కనిపిస్తాయన్నమాట స్నేహం చెడిపోయినప్పుడు. యొక్క పద్యం యొక్క భావం అన్నమాట ఇది సుమతి పద్యమే. అలాగే పుత్రోత్సాహం తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టడం పుట్టదు, జనుల పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పుట్టును సుమతి. ఈ యొక్క పద్యభావం ఏంటంటే పుత్రోత్సాహము తండ్రి పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు అంటే ఏ తండ్రికైనా పుత్రుడు పుట్టినప్పుడు సంతోషం కలగదు. సో పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము పుత్రోత్సాహంబు నాడు పుట్టును సుమతి. ఎప్పుడైతే ప్రజలు తన కుమారుణ్ణి చూసి పొగిడి పొగుడుతారో అప్పుడే నిజమైన పుత్రోత్సాహం తండ్రికి కలుగుతుందని యొక్క పద్యం యొక్క భావం అన్నమాట. అలాగే ఇంకొక పద్యం చూద్దాం. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపుదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడేపు నీతిపరుడు మహిలో సుమతి. ఈ యొక్క పద్యభావం ఏంటంటే వినదగునెవ్వరు చెప్పిన అంటే మంచివారు బుద్ధి కలవారు ఎవరైనా ఏదైనా మంచి మాట చెబితే వినాలి.
వినినంతనే వేగపడక అంటే ఎవరైనా మంచి మాట చెప్తే ఖచ్చితంగా వినాలి. విన్న తర్వాత దాన్ని తొందరగా తొందరపడి ఏ పని చేయకూడదు. ఆలోచించి, స్వబుద్ధితో ఆలోచించి, నిజాలు తెలుసుకొని అప్పుడు మనము ఆ పని చేయాలన్నమాట. సో తొందరపడి చేయరాదు. మరియు వాళ్ళు చెప్పారని మనము అహంకరించకూడదు అని ఈ యొక్క పద్యభావం. అలాగే ఇంకో పద్యం లేదు. సో ఇట్లా సుమతీ శతక పద్యాలు చాలా బాగుంటాయి అన్నమాట.